Hi hello friends, welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది రాఖీ పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మనకైతే వానాకాలం పంట సీజన్ ఎప్పుడో స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన పెట్టుబడి నిధులు అనేది ఎప్పుడో విడుదలైతే చేయాల్సింది ప్రభుత్వం. సో ఈ రోజు నుంచి మనకైతే రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా వచ్చేసి ఎవరికైతే డబ్బులు వస్తాయి ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూస్తే మీ కనుక డబ్బులు వస్తుందా రాదా ఈ వీడియోలో మీకు తెలుసుకోవచ్చు. సో ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎవరైతే స్కిప్ చేస్తారో వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అర్థం కాదు కాబట్టి సో మీరైతే ఏదైనా కామెంట్ అయితే పెట్టవచ్చు. సో మీరైతే లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై అయితే చేయండి. అలాగే మనకైతే కేంద్రం నుంచి వచ్చేసి పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో నిధులు జమ చేయడానికి అవి కూడా మనకైతే ముందుకైతే వచ్చేసినాయి కాబట్టి మొత్తంగా చూసుకుంటే మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. సో ముందుగా అయితే మెయిన్ టాపిక్ మాట్లాడదాం. రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే వాళ్ళైతే అంతకుముందు చెప్పిన మాట ఏదైతే ఉందో అదే సర్వే ప్రకారంగా మేమైతే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. అంతకుముందు ఒక 5 జిల్లాల వారీగా సర్వే అయితే చేసుకున్నారు. దాంతోపాటు రైతుల దగ్గర నుంచి కూడా సమాచారం అయితే తీసుకున్నారు. ఎంతమందికి రైతులకైతే రైతు భరోసా అనేది డబ్బులు కేటాయించి ఇవ్వాలని తెలుసుకున్నారు కాబట్టి సో దాదాపుగా 10 ఎకరాల లోపు అని చెప్పడం అయితే జరిగింది. ఇదే మాదిరిగా వచ్చేసి క్యాబినెట్లో కూడా వీళ్ళైతే చర్చించడం అయితే జరిగింది కాబట్టి సో ఎంత కట్ ఆఫ్ చేస్తారో ఇంకా అప్డేట్ అయితే లేదు. ముందుగా వచ్చేసి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిన విషయం మీకు తెలిసిందే. మన ఎకరానికి వచ్చేసి 7,500 రూపాయలు అనేది జమ చేస్తుంది ఈసారి రాష్ట్ర ప్రభుత్వం. దాంతోపాటు 2,000 రూపాయలు వచ్చేసి 18 విడతగా డబ్బులు అనేది పిఎం కిసాన్ సంబంధించిన ఎప్పటి నుంచి వస్తున్న డబ్బులు అయితే ఏదైతే ఉందో అవి కూడా వచ్చేసి రాఖీ పండుగ సందర్భంగా అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. బట్ ఈ రోజున వచ్చేసి మనకి బ్యాంక్ హాలిడేస్ ఉండడం వల్ల వచ్చేసి ఈ రోజున వచ్చేసి మనకైతే డబ్బులు రాకపోవచ్చు. సో రేపటి నుంచి వచ్చేసి మనకైతే రైతుల ఖాతాలో ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయో దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఉన్నాయో అవి అయితే జమ అయితే ఎవరైతే సన్నకారు రైతులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి మనకైతే పిఎం కిసాన్ అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రైతుల ఖాతాలు అయితే జమ చేస్తారు. 20-30 ఎకరాలు ఉన్న రైతులకైతే ఈసారి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావు. దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా రావని తెలుసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ చేసి నాకైతే చెప్పండి, ఓకేనా friends. Thank you for watching friends. జై హింద్.